మీడియా మిత్రుభాయం కూడా నేను నైట్ పంజాబీ మండలం వీరప్పల్లి పంచాయతీలో కెలవాతి మరియు వీరప్పల్లి మధ్యన కొన్ని కొండ ప్రాంతాల్లో గుప్తీత అవకాశం జరుగుతున్నటువంటి సమాచారం పైన విఆర్ఏ చెప్పిన సమాచారం విఆర్ఓ వెళ్ళి శరవణ్ కుమార్ గారు వెళ్ళి చూసి ఈరోజు మార్నింగ్ వచ్చి పోలీసులు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దానిపైన పన్ పన్యాని ఎస్ఐ గారు సిబ్బంది మరియు పల్మేర్ ఎస్ఐ గారు అందరూ కలిసి రైడ్ చేసి ఎక్కడైతే గుర్తింపు తవ్వ జరిగాయో ఆ ప్రదేశాన్ని నమ్మ నమ్మదైన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది అక్కడ కెలవాల్సినటువంటి గదవల్లి శ్రీనివాసులు మరియు ఒక తమ్ముడు శరవణ మరియు పొంగునూరు గ్రామం చెందినటువంటి మల్లపల్లి వాస్తవ్యులు శ్రీనివాసులు శ్రీనివాస్ రెడ్డి జయప్రకాష్ అదేవిధంగా ఇంకొంతమంది చిత్తూరు చెందినటువంటి వెంకటేషులు వీళ్ళందరూ కూడా గుప్త నిధుల కోసం అక్కడ తవ్వకాలు చెప్పి కుమ్ముకూడి అక్కడ కూర్చొని ఉన్న ఉన్నారు సిబ్బంది సహాయంతో వాళ్ళందరినీ పట్టుకొని ఈ గుప్త తవ్వకాల కోసం వినియోగించినటువంటి జేసీబెని మరియు వీరు నేరానికి అనేటువంటి వాహనాలు ఒక కారుని నాలుగు మోటార్ సైకిల్ని మరియు పూజ సామగ్రితో స్వాధీనం చేసుకోవడం జరిగింది దీనిలో ఎర్రబల్లి శ్రీనివాసులు కానీ ఇదివరకే పంజాని పోలీస్ స్టేషన్ రౌడీషీల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇతను వైఎస్ఆర్సిపి జిల్లా ఎస్సీ కార్యదర్శిగా కూడా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు దీనిలో శ్రీను మరియు శరమల అనదమ్ములు వాళ్ళు ఈ గ్యాంగ్ అందరినీ ఒక ప్లాన్ ప్రకారం సుమారు ఐదు నెలలుగా ఈ ఎవరైతే ఉన్నారో మండ మండపల్లి వాస్తవ్యులు పొంగనూరు వీళ్ళందరినీ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఈ గుత్త నీళ్ళు తీయడానికి వీళ్ళే ప్రధానంగా ప్రధాన పాత్ర పోషించారు అంతేకాకుండా వీళ్ళందరూ అక్కడే ఈ గంపొండపాలెం నుంచి సుమారు ఇరవై లీటర్ల దాకా సారాయి తీసుకొని వచ్చి అక్కడ తాగుతూ ఉన్నారు ఆ సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది మొత్తం ఇప్పటివరకు ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది నలకలు దొరకాల్సి ఉంది గుప్త నిధులు ఏమైనా దొరికినా సార్ గుప్త నిధులు ఏమైనా దొరకలేదు కాకపోతే దానికోసం సుమారుగా గుంతలు తీసి పూజలు చేసి తర్వాత ఈ పక్షుల బలి కోసం ఒక కోర్ని ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది సార్ గుప్త నిధులు తమిళనాడు ప్లేస్ సొంత ప్లేసే లేకపోతే గవర్నమెంట్ సార్ అది కోరంబూరి స్థానం అని చెప్పి బిఆర్ గారు చెప్తున్నారు దానిపైన ఇంకొంచెం రెవెన్యూ వారి ద్వారా విచారణ తీసుకెళ్ళే దర్యాప్తు తెవాల్సింది దీనిలో పంజాబ్ ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు ప్రోరల్ శ్రీగా పరిసరాంశాలు మా డిఎస్పి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది ఇంతేకాని మీడియా ద్వారా సందేశం ఇచ్చేది ఏంటంటే ఈ ప్రకృతి సంపద చరిత్ర చరిత్రను చాలా ఈ గుళ్ళు గోపురాలు విగ్రహాలన్నీ ఇలాంటి గుప్త పేరుతో ధ్వంసం చేస్తున్నారు కాబట్టి దయచేసి చరిత్రను కాపాడండి ఎవరు కూడా ఈ విధంగా చారిత్రక సంపదని పాడు చేద్దాం చెప్పి మరోసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం గుప్త నిధులు ఉన్నాయి సార్ గుప్త నిధులు అక్కడ ఏం లేవు ఉన్నాయని అపోహతో దీన్ని ఈ విధంగా చేయడం జరిగింది దీంట్లో ఒక ప్రధాన పాత్ర ఏంటంటే ఈ గుప్త నిధులు అక్కడ ఉన్నాయని చెప్పి వినోద్ కుమార్ వినోద్ కుమారు ఇతను వచ్చేసి చౌడేపల్లి ఇతను మా పోలీస్ డిపార్ట్మెంట్తో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు ఇతను దీంతో ప్రధాన పాత్రగా ఉన్నాను ప్రస్తుతం ఇతను ఉద్యోగం నుంచి ఇతను తొలగించి ఉన్నాడు ఇతను ఉద్యోగం లేడు వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు ఇతను ఒక మిషన్ ద్వారా తీసుకొచ్చి ప్రజల్ని ఈ విధంగా మద్దిపెట్టి ఏఆర్ కానిస్టేబుల్ వైఆర్ఏ హెడ్ కానిస్టేబుల్ నూట యాభై ఏడు వినోద్ కుమార్ ఇతను ప్రధాన పాత్ర ప్రస్తుతం ఇతను అంశాన్లో ఉన్నాడు ఇతను పట్టుకుంటే ఇంకో మరికొన్ని విషయాలు చేయాల్సింది ఇంకా ఎవరైనా ఉన్నారా దీంట్లో ఇతనితో పాటు ఏ కొత్తమంది నుంచి శ్రీనివాసులు ఇంకా చిత్తూరు నుంచి ఇద్దరు స్వామీజీలు వీళ్ళందరూ ప్రధానంగా కలిసి పారిపోయి ఉన్నారు వాళ్ళు పట్టుకున్న తర్వాత ఇంకొన్ని విషయాలు తెలియజేస్తారు ఇప్పుడు ఆ మామిడితో పోలీస్ కానిస్టేబుల్ వాళ్ళు అట్లా చెప్పి చెప్పారు సార్ కానిస్టేబుల్ కాదండి అది పోలంబో స్థలం అని సార్ దాని గురించి నాకు తెలియదు నేర స్థలం గురించి చెప్తున్నాను సార్ విచారిస్తే ఇది వచ్చి కానిస్టేబుల్ వాళ్ళు అట్లా అని చెప్పి పూజలు సార్ పూజలు చేశారు పూజలు చేశారు అక్కడ అంతా అష్ట నింబంధలాగా చేయడం వాళ్ళు ఈ కుంకుమ పసుపు అంతా పూసి ఏవైతే పూజా సామాగ్రి ఈ బొరుగులు పప్పులు ఇవన్నీ కూడా జల్లి భయోత్పాదంగా ఆ ప్లేస్ని క్రియేట్ చేయడం జరిగింది సార్ ఏమన్నా అవకాశం ప్రస్తుతానికి అక్కడ ఒక కోరిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది సో వీళ్ళు ఈ నమ్మకం అనేది ఎలా ఉంటుంది నమ్మకం అనేది ఏ స్థాయికైనా వెళ్తుంది మనం చూసాము ఇంతకుముందు కూడా చాలా చోట్ల నరబలు కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉంటాయి సో ఇది పిచ్చి పరాకాషి చేరిన చేరిందంటే నరబలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి ఈ పొత్తిలు ఉన్నాయని చెప్పి ప్రజలు ఎవరు కూడా మోసపోవద్దు ఎక్కడైనా దవ్వకాలు జరుగుతూ ఉన్నట్టయితే పోలీసులు తెలియజేయండి ఇమ్మట్గా మేము స్పందించి వాళ్ళు పట్టుకొని తదుపరి చర్య తీసుకుంటాం ఈ గుప్త నిధులు అనేవి మన భారతదేశానికి దాదాపు ఒక రెండు వేలు సంవత్సరం క్రితం నుండి మనం అనాగరికంగా ఎంతో బంగారై తినర లోహాలకు సంబంధించి అప్పట్లో ఎక్కడో దాచి ఉన్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది అలాంటివి ఏవైనా ఉంటే మా దృష్టికి కానీ లేదా ఆర్కిట ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకుని వస్తే అవి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా తీసే అవకాశం ఉంది అనవసరంగా దాన్ని మన సంపదను మన వారసత్వ సంపదను అందరికీ అందరిదిగా భావించేసి మన గవర్నమెంట్ పురావస్తు శాఖ వారి ద్వారా చేపిస్తే బాగుంటుంది ఇలాంటివి ఏదైనా దొంగతనాలు ప్రయత్నిస్తే మళ్ళీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం చాలామంది అనుకుంటున్నారు భూమిలో ఏం దొరికినా కూడా అది ప్రభుత్వ స్వాధీనమే అవుతుంది భూమి భూమిలోని వస్తువులు ఏదైనా సరే అది ప్రభుత్వానికి స్వాధీనం చేయడం అందరి బాధ్యత సో మీడియా మిత్రుల ద్వారా అందరూ తెలియజేస్తున్నాం ఇలాంటివి ఏదైనా దొరికినా లేదా ఎవరైనా దాన్ని తమ తమడానికి ప్రయత్నించినా కూడా పోలీసు వారు తెలియజేయండి మనకు ఈ వారసత్వ పరంగా మన భారతదేశం యొక్క సంపదను కాపాడేకి పురావస్తు శాఖ అని చెప్పేసి మన గవర్నమెంట్ తరఫున ఉంది మనం అలాంటివి ఏదైనా దొరికినా కూడా బంగారం అయితేనే రెండైతేనే ఏ వ్యూహాలు అయితే మన ఒక జాతీయ సంపదగా వాటిని మనము తీసుకొని దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనం ఇటీవల పక్క రాష్ట్రంలో ఇక్కడ నరకతం అనే వినాయక దొరకడం జరిగింది దాన్ని శాఖ వారు స్వాధీనం చేసుకున్నాం సో భూమిలో కానీ మన విలువైన సంపద ఏదైనా సరే దొరికినట్లయితే తప్పనిసరిగా ప్రజలందరూ అది పోలీసు వారికి పురావ శాఖ అప్పగించినట్లయితే పరిశోధన చేసి దాని దాని ద్వారా మన కొత్త చరిత్రకు తెలిసే అవకాశం ఉంది